వీర నారీమణులారా, నడవండి, నడుము బిగించండి. మాతృభూమికి ముద్దు బిడ్డలురా మీరు. మీ తల్లి రుణం తీర్చుకునే సమయం ఆసన్నమయ్యింది. భగభగమండే సూర్యునిలా నిప్పు కణికలై విజృంభించండి. తెల్ల దొరలను తరిమి తరిమి కొట్టి తిరిగి రాని లోకాలకు పంపించండి. దిక్కులు పెక్కటిల్లినా, పంచభూతాలు పారిపోయినా, పక్కన పిడుగులు పడినా, పిరంగులు పేలినా, ఈటలు విరుచుకు పడినా, తూటాలు చెలరేగిపోయినా మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదు. గుండెల్లో వాడి, రక్తంలో వేడి, కళ్ళల్లో కరుకుదనం, కళ్ళల్లో చురుకుదనం నింపుకొని ఒక్కొక్క భారతీయుడు ఒక్కొక్క సింహమై శత్రువుల పీకలు తెగ నరికేయాలి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఒరే దుష్టుడా రోజెస్, నా భారత జాతిని బానిస జాతి అంటావురా నీచుడా. మీరు ఎన్ని చోట్ల మారినను దాగినను మిమ్మల్ని ఛేదించక మానరురా మా భారతీయులు. ఒరే దుష్టుడా, మొన్ననే కదరా నా చేత చిక్కి నా పాదాల మీద పడి క్షమాభిక్ష కోరితివి. ఒరే మోసకారి, నీకు పౌరుషమున్నచో మా మరాఠా వీరులలో ఒక్కరిని ఒక్కరిని ఎదిరించి చూడరా. ప్రతి వీరుడు శత సహస్ర రూపధారుడై హర హర మహాదేవ అని మీపై లంఘించిన మీరు మీ పిరంగులు గాల్లో ఎగిరిపోతాయిరా. ఒరే మూర్ఖుడా రోజెస్, నా బిడ్డ ప్రభోపదేశమునకు నా ధనము వెచ్చించుటకు నాకు అధికారం లేదంటావురా నీచుడా. మా జాతి దయాదాక్షిణ్యాలతో నీ కళ్ళబొల్లి మాటలతో ఇక్కడ చోటేర్పరచుకొని ఇప్పుడు మాపై అధికారం సాధించుతావురా. పట్టుకో. అయ్యో, తల్లి ప్రేమ పెనలేచున్నదే. మరణం, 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 మరణం. సోదరా దేశ్ముఖ్, నా బిడ్డ దామోదర్ను కాపాడే బాధ్యత నీదే. రణరంగంలో చావు కన్నా పిరికితనంతో పారిపోయి బతకడం మరణం. మన భారతమాతను అవమానించిన నీచుడు, నికృష్టుడు వెకిలి నవ్వులు నవ్వుతుంటే వాని తల నరికి అమ్మ పాదాల చెంత పాతకుండా వెన్ను చూపి పారిపోవడం మరణం. ఆ మరణాన్ని జయించడానికి నేను వెళుతున్నాను. నాతో వచ్చేదెవరు? నాతో చచ్చేదెవరు? నా మరణాన్ని దాటి నాతో బ్రతికేదెవరు? హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. స్వరాజ్యం నా జన్మ హక్కని నా కొస ప్రాణం ఉన్నంత వరకు ఆంగ్లేయులతో పోరాడతాను. వీరులారా, శూరులారా, విజృంభించండి. విజయమో వీర స్వర్గమో. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై హింద్.